ప్రపంచవ్యాప్తంగా వస్తున్న నూతన ఆవిష్కరణలను దృష్టిలో ఉంచుకుని ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే కోర్సుల్ని రూపొందించాలని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి సూచించారు. విద్యకు ప్రభుత్వం ఇచ్చే ప్రాధాన్యత ఎక్కువగానే ఉందని, దానిని మరింత పెంచేందుకు ప్రైవేటు భాగస్వామ్యం కూడా అవసరమని పేర్కొన్నారు. పేద వర్గాలకు విద్యను చేరువ చేయడంలో ప్రైవేటు విద్యా సంస్థలు సేవాభావంతో ముందుకు రావాలని కోరారు. రాజమహేంద్రవరం చెరుకూరి గార్డెన్స్ లో 2 రోజుల పాటు క్రియేటర్స్ ఈవెంట్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తున్న ఎడ్యుకేషనల్ అవేర్నెస్ ఎక్స్పోను పురందేశ్వరి ప్రారంభించారు.
జాతీయ స్థూలోత్పత్తిలో మనం 6% విద్యారంగానికి వెచ్చించాలి అనేటువంటి ఒక నిబంధన ఉంది. ఇవాళ భారతదేశం కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర 4% వరకు కూడా ప్రభుత్వం వెచ్చిస్తుంది. అయితే మిగిలిన ఈ 2-3% ఏదైతే ఉందో ఇది ప్రైవేట్ రంగం నుండి రావాల్సిందే. వారు పెట్టుబడులు పెట్టినట్లయితే విద్యారంగంలో ఆ 6% మనం అందుకునే అవకాశం ఉంటుంది. కానీ ఈ పెట్టుబడి పెడుతున్నటువంటి ప్రైవేట్ రంగం ఏదైతే ఉందో లాభాపేక్ష అన్నట్లు కాకుండా వారు ఈ క్రాస్ సబ్సిడీ మాధ్యమంగా, అంటే కొంచెం ధనికుల దగ్గర ఎక్కువ ఫీజు వసూలు చేసినా కింద ఏమీ లేనటువంటి విద్యార్థులకి నాణ్యమైనటువంటి విద్యని ఉచితంగాను సబ్సిడైజ్ రేట్స్ గాను వారికి అందించినట్లయితే ఖచ్చితంగా మంచి విద్యని మన బిడ్డలు అందుకునేటువంటి అవకాశం ఉంటుంది యావత్ భారతదేశంలో.